Praise the lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనము. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. ఒప్పుకొనుట ఇది చాలా కష్టమైన విషయము. ముఖ్యంగా మన పాపమును గూర్చి మన తప్పిదములను గూర్చి ఒప్పుకోవటము ఒక మనిషికి చాలా కష్టమైన విషయము. ఎందుకంటే ప్రతి వారిలోనూ అహము ఉంటుంది, సెల్ఫ్ నేను అనే స్వభావం ఉంటుంది. ఒకవేళ మనకి గ్రహింపైనప్పటికీ మన తప్పులను గూర్చి మనము ఎప్పుడూ ఒప్పుకోవటానికి ఇష్టపడము. చాలామంది మనుషుల ఎదుట ఒప్పుకోవటానికి ఇష్టపడరు, అనేక మంది దేవుని ఎదుట ఒప్పుకోవటానికి కూడా ఇష్టపడరు. దానికి గల కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు వారి జీవితాలలో లేదు. వారు విశ్వాసులే, వారు దేవుని సేవ చేయువారే, వారు పరిచర్యను చేయువారే. కానీ ఒప్పుకునే అనుభవము ఈనాడు కుటుంబాలలో, సంఘాలలో, విశ్వాసుల జీవితాలలో ఎంత మాత్రము కూడా లేదు ప్రియులారా. ఎందుకు అంటే వారు దేవునితో కలిసి కొనసాగలేకపోతూ ఉన్నారు. వారు దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నాడు, ఆయన వచ్చి, ఎవరు ఆయన? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి, ఆదరణకర్త వచ్చి మిమ్ములను పాపమును గూర్చి ఒప్పుకొన చేస్తాడు. ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈనాడు సంఘాలు వ్యక్తిగతంగా నీవు నేను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము నడిపింపబడాలి. Praise the lord. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది, నాకును మీకును మధ్యలో మీరు చేసిన పాపములు అడ్డుబండలుగా ఉన్నాయి అంటూ ఉన్నాడు. అవి కోల్చబడాలి అంటే మనము దేవుని ఎదుట పశ్చాత్తాపముతో ఒప్పుకోవాలి. అవి ఒప్పింప చేయబడాలి అంటే మన మీద పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయాలి. సంఘములలో, మన వ్యక్తిగత జీవితాలలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు లేకుండా మనము పాపమును గూర్చి గ్రహించలేము, గ్రహించిన మనము ఒప్పుకోలేము. అందుకే ఈనాడు సాతానుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపును, గ్రహింపును విశ్వాసులలో, సంఘాలలో ఉంచటం లేదు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన మీద పనిచేయాలి. అపోస్తలుల కార్యము 2వ అధ్యాయంలో మనము చూస్తాము. పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు మేడగదిలో వారు ఉన్నప్పుడు వారి మీదకి దిగి వస్తాడు. పేతురు నిలబడి మాట్లాడుతున్నప్పుడు మనము చూస్తాము, ఆయన మాటలు వినిన వారందరూ కూడా వారి హృదయాలలో పొడవబడ్డారు అని ఆ మాటను మనం అక్కడ చూస్తాము. కారణం ఏంటి? దేవుని పరిశుద్ధాత్మ అక్కడ వారి మధ్యలో ఉన్నది, ఆ మాటలు వింటున్న వారి మీద పనిచేసినది, వారి హృదయాలు పొడవబడ్డాయి. వారు పశ్చాత్తాపపడి తమ పాపములను గూర్చి వారు ఒప్పుకున్నారు. ఈనాడు నీవు ఒప్పుకోగలుగుతున్నావా? గ్రహించిన విషయాన్ని ఒప్పుకోలేకపోతున్నావు అంటే, ఒక భర్త తన భార్య విషయంలో ప్రవర్తించిన తీరు, ఒక వ్యక్తి సంఘము పట్ల లేదా తన తోటి ఆత్మీయ సహోదరుడు పట్ల ప్రవర్తించిన తీరు అది బలహీనమైనదైతే దానిని మనము ఒప్పుకోవాలి. ఒప్పుకోలేకపోతున్నాము అంటే మనలో అహము పనిచేస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు కాదు పనిచేస్తుంది. ఆ దేవుడు మన మీద పనిచేయటానికి మనము ఆయనకు అవకాశం ఇవ్వాలి. ప్రియులారా, మీరు ప్రార్థన చేయండి, ప్రభువా మీరు మా మధ్యలో పని చేయాలా, మీకు నేను అవకాశం ఇస్తానయ్యా, మీరు నన్ను నడిపించండి అయ్యా. మనం ఒప్పుకునే ప్రతి పాపము మనలను దేవునికి సమీపముగా చేస్తుంది. ప్రియులారా, ఈ రోజు నుంచి మనము ప్రార్థనలు అడుగుదామండి. పరిశుద్ధాత్మ దేవా, మా మధ్యలో మీరు ఉండండి అయ్యా, మా పరిచర్యలో మీరు ఉండండి ప్రభువా, మా వ్యక్తిగత జీవితాలలో మీరు ఉండమని పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం అడుగుదామండి. ఎందుకంటే అడిగితే ఆయన మన కొరకు ఆదరణకర్తను పంపిస్తానంటూ ఉన్నాడు. అడుగుదామండి, మన పాపములను ఒప్పుకుందామండి, దేవుని ఎదుట నిర్దోషులముగా ఉందామండి, దేవుడిచ్చే ఆశీర్వాదమును పొందుకుందామండి. దేవుడు మన ఆత్మీయత కొరకు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.